నైట్ అంతా నానబెట్టుకున్నానండి. ఇది చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయో గారెలు, అసలు ఎంత బాగున్నాయి. అబ్బా కాలిపోతున్నాయండి. చాలా బాగా నానాలండి గారెలు పప్పు, అప్పుడే గారెలు బాగుంటాయి, పర్ఫెక్ట్గా ఉంటాయండి గారెలు. చూడండి.
సో ఇలా మినపగారెలు అయితే మనకి రెడీ అయిపోయినాయి. సో మీరు చేసుకోండి, మీరు ట్రై చేసేయండి. And subscribe to my channel Suji VR Vlogs. Bye.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో ఫుల్ వీడియో చూడండి, మీకు నచ్చినప్పుడే చేయండి. బాయ్ అండి.
Hello friends, welcome to Suji's VR Vlogs. So ఇక్కడైతే నేను గారెల కోసం మినపప్పు అనేది నానబెట్టుకుంటున్నాను. ఇది సాయిగుళ్ళన్నీ మేము తీసుకునేది. సో ఇక్కడ 2 గ్లాసెస్ తీసుకున్నాను, అంటే హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. సో దీన్ని అయితే నానబెట్టేసుకుందాం. సో ఇలా నీట్గా కడిగి నానబెట్టుకోవాలి. నేనైతే నానబెట్టుకోవడానికి కడిగిన తర్వాత మంచినీళ్ళు పోసుకుంటాను. సో ఇక్కడైతే నేను 2-3 టైమ్స్ నీట్గా వాష్ కడిగేస్తాను. సో ఇందులో మంచినీళ్ళు పట్టేసుకుంటున్నాను. మంచినీళ్ళు పట్టుకొని 4-5 అవర్స్ వరకు నానబెట్టుకోవాలండి. సో ఇక్కడ చూడండి, సో ఇదైతే నేను 4 గంటలు నానబెట్టుకొని నీట్గా కడిగి తీసుకున్నాను. దీన్ని అయితే ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం. సో దీన్ని కొంచెం కొంచెం తీసుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. ఇందులోకి మనం ఇలా అల్లం, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇది కూడా వేసుకుందాం. ఇందులో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకుందాం. సో దీన్ని అయితే మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. కొత్తిమీర కూడా వేసుకుందాం. సో ఇలా అయితే మనం కొంచెం గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. గారెలకి కదా జోరైతే మళ్ళీ గారెలు రావు. సో ఇలా కొంచెం గట్టిగా మిక్సీ పట్టుకొని ఇలా ఒక బౌల్లోకి తీసుకుందాం. మిక్సీ పట్టేసుకున్నది చూసారు కదా, ఇందులో నేను సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను ఎంతైతే సరిపడుతుందో. ఈ పిండిలో మనం పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ కూడా, అల్లం కూడా వేసేసుకున్నాం కాబట్టి సో టేస్ట్ అనేది మినపగారెలు చాలా బాగుంటుందండి. సో ఇందులో నేను చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, నెక్స్ట్ కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ పిండిని అయితే బాగా కలిపేసుకుందాం మనం. సో జోరుగా అయితే చేసుకోవద్దు, మనకి గారెలు అయితే రావు కాబట్టి. సో మనం జోరుగా చేయకూడదు కానీ మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాం. అందులోనే అల్లం పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడేమో ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసుకొని ఇలా కలిపేసుకున్నాము. ఈ పిండినంతా సరిపడినంత ఉప్పు వేసుకొని.
జోరుగా అయితే అండి కొంచెం బియ్య పిండి కలుపుకోవచ్చు, లేదంటే అటుకులు ఉంటాయి కదా దాన్ని పొడి చేసి కూడా కొంచెం కలుపుకోవచ్చు. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టేసి కాసేపు తీస్తే అప్పుడు గట్టిగా ఉంటుందండి, అప్పుడైనా సరే వేసుకోవచ్చు మనం గారెలు. నేను ఫ్రిడ్జ్లో పెట్టానండి దీన్ని ఒక గంట పెట్టినాక తీసి వేస్తున్నాను గారెలు. ఇది ఇలా పిండి మెత్తగా రావాలండి.
సో ఇప్పుడైతే మనం గారెలు చేసుకుందామండి. కొంచెం చేతుల్ని తడుపుకొని సో ఇలా ఒక చిన్న ముద్దలాగా తీసుకొని దీన్ని రౌండ్గా మరీ కొంచెం మందంగా చేసుకోండి, మరీ పలసగా చేసుకోవద్దు. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసుకుందాం. సో ఫస్ట్ ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకున్నాను. సో ఇందులో వాటర్ కంటెంట్ అంతా నీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. సో ఇక్కడ బౌల్ అనేది మనకి హీట్ అయిపోయింది. సో ఇందులో ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాం. సో ఎవరైతే మన వీడియో చూస్తున్నారో ముందుగా లైక్ చేసుకోండి, వీడియో మొత్తం చూడండి. సో ఆయిల్ అనేది తీసుకుంటున్నాను. సో డీప్ ఫ్రై కోసం నేను ఇక్కడ ఆయిల్ కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. సో దీన్ని అయితే హీట్ అవ్వద్దాం. ఇలా ఒత్తేసుకొని మధ్యలో ఒక హోల్ పెట్టేసుకొని ఆయిల్లో వేసుకుందాం.
మీకు వస్తే ఇలా చేత్తో కూడా చేసుకోండి, జాగ్రత్తగా నూనెలో వదలండి ఇలా. లేదంటే నేను ఇంకా 2 ట్రిప్పులు చెప్తానండి మీకు.
సో ఇలా మనము ఇలా ఒక పాలిథిన్ పేపర్ లాంటిది తీసుకొని ఏదన్నా కవర్ లాంటిది ఆయిల్ లాంటిది కొంచెం దానిపైన ఆయిల్ రాసుకొని ఇలా ఇలా తీసుకొని హోల్ చేసుకొని మనం చేతిలోకి తీసుకొని ఆయిల్లో వేసుకోవచ్చండి.
ఇలా కూడా వేసుకోవచ్చు.
ఇలా కూడా చేసుకోవచ్చు.
మనం నూనె కవర్ అయినా తీసుకోవచ్చండి, లేదంటే పాల ప్యాకెట్ కవరు ఇలాంటివి తీసుకొని వీటి మీద చేసుకొని చేసుకోవచ్చండి. ఇది రెండోది. నేను ఒకటి కొన్నానండి ఈ గారెలు వేసేది. దాని మీద ఈ ఉల్లిపాయలు ఇవన్నీ వేసాం కదా, అది రాదేమోనని, ఈ రావేమో ఉల్లిపాయలు దిగమేమోనని నేను చూపించలేదండి. ఈ మూడే చూపిస్తున్నాను.
సో ఇలా దీని మీద వేసుకునేటప్పుడు దీని మీద కూడా కొంచెం ఆయిల్ వేసుకొని ఒక చిన్న ముద్ద ఇలా తీసుకొని అలా పైకి ఇలా ఒత్తేసుకొని దాని మీద వేస్తే మనకి ఆయిల్లో పడిపోతుందండి. సో ఇలా కూడా ఈజీగా వేసేసుకోవచ్చు మనం గారెలు అనేవి చేత్తో కాకుండా. సో చూసారు కదా, ఇవి మంచిగా మనకి ఆయిల్లో డీప్ ఫ్రైలో మనకి మంచిగా కుక్ అయిపోతున్నాయి. సో మంచిగా టూ సైడ్స్ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని తీసేసుకుంటే మనకి మినపగారెలు రెడీ అయిపోతే చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఒక సైడ్ అయితే మంచిగా మనకి ఫ్రై అయిపోయినాయి, ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాం నీట్గా. సో ఇలా టూ సైడ్స్ మంచిగా మనం కుక్ చేసుకుంటే మనకి గారెలు రెడీ అయిపోతాయి. చూసారు కదా, చాలా మందంగా అన్నీ కూడా కరెక్ట్ షేప్లో వచ్చేసాయి, చాలా బాగున్నాయి చూడడానికైతే. చూసారు కదా, అన్నీ తిప్పేసుకున్నాను. కొంచెం ఒక 2 నిమిషాలు అయితే ఇవి కూడా కుక్ అయిపోతాయి. చూసారు కదా, ఇక్కడైతే ఇవి మనకి బాగా కుక్ అయిపోయినాయండి. సో ప్లేట్లోకి తీసేసుకుందాం, నూనె బాగా వాడ్చుకొని. సో ఇలా ప్లేట్లోకి తీసుకొని మనకి ఇక్కడ గారెలు అనేవి రెడీ అయిపోయినాయి. సో మనం పల్లీల చట్నీ వేసుకొని కూడా దీన్ని తినొచ్చు, లేదు అంటే చికెన్ కర్రీ గ్రేవీ కర్రీ వేసుకొని తింటే ఇంకా సూపర్ టేస్ట్ వస్తుంది మనకి గారెల్లోకి.
మటన్ కర్రీ కూడా వేసుకోవచ్చండి, చేపల కూర కూడా వేసుకొని తినొచ్చు, చాలా సూపర్గా ఉంటుంది. ఏ కూరలో గారెలు బాగుంటాయో మీరే చెప్పండి.
నైట్ అంతా నానబెట్టుకున్నానండి. ఇది చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయో గారెలు, అసలు ఎంత బాగున్నాయో. అబ్బా కాలిపోతున్నాయండి. చాలా బాగా నానాలండి గారెలకి పప్పు, అప్పుడే గారెలు బాగుంటాయి, పర్ఫెక్ట్గా ఉంటాయండి గారెలు. చూడండి కాలిపోతున్నాయి.
సో ఇలా మినపగారెలు అయితే మనకి రెడీ అయిపోయినాయి. సో మీరు చేసుకోండి అండ్ మీరు ట్రై చేసేయండి. And subscribe to my channel Suji VR Vlogs and bye.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫుల్ వీడియో చూడండి, మీకు నచ్చినప్పుడే చేయండి. బాయ్ అండి.